హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడికి రుక్మిణి, సత్యభామ తదితర అష్టమహిషులు 16,000 మంది భార్యలు ఉన్నారు. అష్టమహిషులు అంటే శ్రీకృష్ణుడి 8 మంది భార్యలు. ఈ అష్టమహిషులే కాక మిగిలిన 16,000 మంది కృష్ణుడి భార్యలకు కూడా ఆయన తన ప్రేమను పంచగలగటం, దానిని వారు పోటీపడి స్వీకరించడం చాలా గొప్ప విషయం. రుక్మిణి విదర్భరాజు భీష్మకుని కూతురు. రుక్మిణీదేవి సందేశాన్ని అందుకొని స్వయంవర సమయంలో ఎత్తుకొచ్చి వివాహం చేసుకున్నాడు. అన్యాయంగా బలవంతంగా లాక్కు వెళ్లి పెళ్లి చేసుకున్నాడని శిశుపాలుడు ఆరోపించాడు. ప్రేమ వివాహం. సత్యభామ సత్రాజిత్తు కూతురు. కృష్ణుని అపనిందలకి గురి చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తన కూతుర్ని పెళ్లి చేస్తాడు. ఈమె భూదేవి అవతారం, గోదాదేవి సత్యభామ అవతారం అని అంటారు. జాంబవతి సాధారణంగా రుక్మిణి తర్వాత సత్యభామని గౌరవిస్తున్నాం. జాంబవంతుడికి అడవిలో ఒక పాప దొరికితే తెచ్చుకొని పెంచుకున్నాడు. ఆమె పేరే జాంబవతి. జాంబవంతుడిని 28 రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. వీణా విద్వాంసురాలు. మిత్రవింద కృష్ణుడికి 5 మేనత్తలు. వాళ్ళ పేర్లు పృథ, శృతదేవ, శృతకీర్తి, శృతశ్రవ, రాజాదిదేవి, పృథని. శూరసేనుని దగ్గర చుట్టం కుంతిభోజుడు దత్తత చేసుకోవడం వలన కుంతి అని పిలువబడింది. పాండవుల తల్లి శృతదేవ కరుష దేశపు రాజు వృద్ధశర్ముని భార్య. దంతవక్త్ర విదురాదుల తల్లి శృతకీర్తి కేకయరాజు భార్య. ఈవిడకి సంతర్ధనుడు మొదలైన కొడుకులు, భద్ర అనే కూతురు ఉన్నారు. ఈమె ఇంకో కొడుకే ఏకలవ్యుడు. ఎందుచేతనో నిషాదరాజు హిరణ్యధ్వనుడి దగ్గర పెరుగుతాడు. ద్రోణుడికి కుడిచేతి బొటనవేలు గురుదక్షిణగా ఇస్తాడు. తర్వాత జరాసంధుడి తరపున కృష్ణుడితో యుద్ధం చేసి ఆయన చేతిలో మరణిస్తాడు. శుతశవ చేది దేశపు రాజు దామోఘోషుడి భార్య, శిశుపాలుని తల్లి. ఈ శిశుపాలుడు దంతవక్త్రులే ఒకప్పుడు వైకుంఠంలో కాపలా భటులైన విజయ విజయులు. సనక సందుల. ఈ శాపం వల్ల మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్య కశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, ఆఖరి జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుడతారు. రాజాదిదేవి అవంతి దేశపు రాజు జయసేనుడి భార్య. ఈవిడ కొడుకులు విందాను విందులు, కూతురు మిత్రవింద. విందాను విందులు మహాభారత యుద్ధంలో కౌరవుల తరపున పోరాడతారు. వీళ్ళ చెల్లెలు మిత్రవింద అన్నల కోరికకు వ్యతిరేకంగా స్వయంవరంలో కృష్ణుని వరించి పెళ్లి చేసుకుంటుంది.
ఆమె కోరిక మేరకే బహిరంగంగా స్వయంవరానికి వచ్చి అందులోనే ఇతర రాజకుమారులందరినీ ఓడించి చేపట్టాడు. ఈ పైన విషయాలను బట్టి తెలుస్తున్నది ఏంటంటే పాండవులు తప్ప మిగతా మేనత్తల కొడుకులంతా కృష్ణుని శత్రువులే. భద్ర మేనత్త కేకయ దేశపు రాజభార్య అయిన శృతకీర్తి కుమార్తె. ఈమె సలక్షణ సమన్విత, జాగ్రత్త గల నడవడిక కలది. కృష్ణుడికి మేనమర్దలి వరుస. శ్రీకృష్ణునికి ఇద్దరు భార్యలు మేనరికం. పెద్దలందరి ముందు పెళ్లాడాడు. నాగ్నజిత్తి అసలు పేరు సత్య. కోసలరాజు నగ్నజిత్తు కుమార్తె. నగ్నజిత్తు కృష్ణుడు ఏడు రూపాలను ధరించి 7 ఎద్దులను ఒక్కొక్క గుద్దు గుద్ది లొంగదీసుకొని వాటిని తాళతో బంధించి పెళ్లి చేసుకున్నాడు. నాగ్నజితి కోసల దేశాధిపతి అయిన నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు నగరంలోని 7 వృషభములు ప్రజలకు అపాయం చేయుచున్నవి. రాజ్యంలో ఎవ్వరును వీటిని పట్టలేకపోతున్నారు. రాజు వీటిని పట్టగలవారనని తన కూతురు నిచ్చి వివాహం చేయుదునని ప్రకటించెను. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని కౌసల్యకు వెళ్ళి ఆ వృషభాలను వధించి నగ్నజితిని పరిణయమాడెను. కాళింది సూర్యుని కుమార్తె. విష్ణువుని భర్తగా కోరి తపస్సు చేస్తే ఈ అవతారంలో ఆమె కోరిక తీర్చాడు. కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయడానికి వెళితే ఆవిడ కామవాంఛతో కృష్ణుని చూచినప్పుడు అర్జునుడు ఆమె వివరాలు అడిగి ఆమె మనోగత అభిప్రాయం కృష్ణునికి చెప్పి ఇద్దరికి సంధానం చేశాడు. గోపాలు ఆమె భక్తికి మెచ్చి ద్వారకకు తీసుకెళ్లి పెద్దలందరి ముందు పెళ్లాడాడు. లక్షణ మద్రదేశ రాకుమారి, బృహచ్చేనుని ముద్దుల కూతురు లక్షణ. ఆమె శ్రీకృష్ణుని గుణగణాలు, మాయలు, రూపురేఖలు, సామర్థ్యం నారదుని వల్ల విని అతడిని పెండ్లాడగోరింది. దాంతో ఆమె తండ్రి ఏర్పాటు చేసిన స్వయంవరలో మత్స్యంత్రాన్ని ఛేదించి పెళ్లాడతాడు. స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.